రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ను విజయవంతం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ను విజయవంతం చేయాలి. మే రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ను విజయవంతం చేయాలి. గిరిజన సమస్యల పరిష్కారం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మే రెండున విజయ మన్యం బంద్ను విజయవంతం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ను విజయవంతం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ను విజయవంతం చేయాలి.
చేయాలి, చేయాలి,
గిరిజన యువత యువకులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఈరోజు జరుగుతున్న ఏజెన్సీ బంద్ను జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
ఈరోజు జరుగుతున్న మన్యం ఏజెన్సీ బంద్ను జయ పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో మే రెండో తేదీన ఈరోజు అనగా శుక్రవారం రాష్ట్ర మన్యం బంద్ విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇక్కడ బంద్ నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించి గిరిజన స్పెషల్ డిఎస్సికి ఆర్డినెన్స్ తీసుకురావాలని, జీవో నెంబరు మూడును పునరుద్ధరణ చేయాలని, వంద శాతం గిరిజన ప్రాంత ఉద్యోగాలకు గిరిజనులకు ఇవ్వాలని, అలాగే ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామకం చట్టం చేయాలని, ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులను మెగా డిఎస్సి నుండి మినహాయించాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం టీచర్ పోస్టులు ఏడు వందల అరవై ఆరు ఆదివాసులకే దక్కేవి, కేవలం నలభై రెండు మాత్రమే గిరిజనేతలకు దక్కేది, ఏడు వందల ఇరవై నాలుగు ఉద్యోగాల అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి గిరిజన హక్కుల కోసం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడితే గిరిజన హక్కులు కాపాడుతామని చెప్తున్న సందర్భంలో ఈరోజు ఐటీడీఏలో ఎన్ని ఉద్యోగాలు చేశారు, ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు గిరిజన యువత యువకులందరూ కూడా ఈరోజు రోడ్లు పోలై ఎంతో చదువుకొని రోడ్లు పోలయ్యి ఈరోజు చేపల చెరువుల్లో ఈరోజు హోటల్లోనే పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే గిరిజన యువత యువకులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి స్పెషల్ డిఎస్పి ఇవన్నీ కూడా ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ను నిర్వహిస్తున్నాము అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో. ఈరోజు సిఐటి కూడా ఈ గిరిజన సంఘాలకి మద్దతు ఇచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా చర్యలు తీసుకొని గిరిజన స్పెషల్ డిఎస్పికి ఆర్డినెన్స్ తీసుకురావాలని, గిరిజన యువత యువకులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ బంద్ నిర్వహిస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.